పండక్కి వివిధ ప్రాంతాల నుంచి మన నియోజకవర్గానికి వివిధ ప్రాంతాల నుంచి దేశ విదేశాల నుంచి కూడాను అందరూ చుట్టరికానికి మన నియోజకవర్గం వస్తారు కాబట్టి ఒక క్లారిటీ, బొబ్బిలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి ఒక క్లారిటీ ఉండాలన్నటువంటి విషయంతో ఒక సంకల్పంతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్ల పరిస్థితి ఏదైతే ఉందో మన నియోజకవర్గంలో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు చేసినటువంటి పారాది బ్రిడ్జు గత ప్రభుత్వానికి పూర్తిగా ప్రయారిటీ కాకపోవడం వల్ల పనులు అతి ఘోరంగా జార జాప్యం జరగడం వలన జిల్లా తాలూకు ట్రాఫిక్, మన్యం జిల్లా మరియు విజయనగరం జిల్లా తాలూకు లోడు బ్రంట్ బొబ్బిలి నియోజకవర్గ రోడ్లు భరించాయి. అటు శ్రీకాకుళం నుంచి రాజాం వచ్చి నుంచి వచ్చినటువంటి రోడ్డు అవనివ్వండి, రోడ్డు మన తెర్లాం బొబ్బిలి రోడ్డు అవనివ్వండి, ఆకులకట్ రోడ్డు అవనివ్వండి, ట్రాఫిక్ డైవర్షన్ వల్ల, హెవీ లారీలు డైవర్షన్ వల్ల మేజర్ మన బొబ్బిలి నియోజకవర్గం రోడ్లే డ్యామేజ్ అయ్యాయి నియోజకవర్గంలోనే, ముఖ్యంగా బొబ్బిలి పట్టణంలో. కానీ ఎవరో బాధ్యులని నేను నా బాధ్యత నుంచి నేను వెనకాడ వెనకాడే సమస్య లేదు. అతి త్వరలోనే బొబ్బిలి తెర్లాం రోడ్డుకి, అదేవిధంగా మన పినపెంకి ఆకులకట్ రోడ్డుకి ప్రతిపాదనలు పంపించడమే కాకుండా గవర్నమెంట్ దృష్టిలో హై ప్రయారిటీలో అది ఉందని మీకు తెలియజేసుకుంటూ అతి త్వరలోనే ఆ రెండు రోడ్లు కూడా నిధులు మంజూరవుతాయని మీకు అందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటాం.